అల్లూరి జిల్లా కొత్తపాలెంలో ఇది మంచి ప్రభుత్వం. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం కొత్తపాలెం పంచాయతీలో మండల అధ్యక్షుడు కిల్లి పూర్ణచంద్ర ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి పాడేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజావేదికలో ప్రజలకు 100 రోజుల్లో చేసిన అభివృద్ధి కొరకు వివరించారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఈ ప్రాంత గిరిజనుల పట్ల ఎంతో ప్రేమ అభిమానం ఉందన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారన్నారు. సీలేరు రహదారి పనులకు, వరద బాధితులకు నిధులు విడుదల చేశారన్నారు. మెగా డిఎస్సి పోస్టులకు, గృహ నిర్మాణాలకు ప్రణాళిక సిద్ధం చేశారన్నారు. సూపర్ 6 హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారన్నారు. పీవీటీజీ వెనుకబడిన సామాజిక వర్గానికి అత్యధికంగా గృహాలు మంజూరు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాలంటీర్లు చూస్తారండి, మాకేం సంబంధం లేదని చెప్పి గ్రామ సచివాలయ సిబ్బంది కానీ మిగతా డిపార్ట్మెంట్లు కానీ ఏమనంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర గతంలో పనిచేస్తున్నారు మీ అందరూ. ఆయన ఎంత పని రాక్షసం మనందరికీ తెలుసు. ఆయన పని చేస్తాడు, మన చేత పని చేయిస్తారు. అనవసరంగా వారి దగ్గర మనం చెడ్డ పేరు పొందే కన్నా ముందు మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే మంచిది. అలాగే ఈరోజు మైదాన ప్రాంతంలో అయితే ల్యాండ్ ఏంటో తెలుసా అండి? ఇప్పుడు మనం రూపాయి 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 పెట్టుకొని కూడబెట్టుకొని ఎక్కడో ఒక 10 సెంట్లో ఒక ఎకరావో ఏదో కొనుక్కుంటాం. కొనుక్కున్న తర్వాత భూమిని రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న భూమికి ఆ భూమి పట్టా ఉంటుంది కదా, పుస్తకం ఉంటుంది కదా, దానికేమో జగన్ బొమ్మ ఉంటుంది. నా భూమి నా పుస్తకం అంటాడు. అంటే వాడి భూమి వాడి పుస్తకం అన్నట్టే. ఆ భూమి రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ ఒరిజినల్ పేపర్లు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. రేపొద్దున్న మనకి ఏదైనా కష్టం వస్తే కూడా ఒక బ్యాంకులో పెట్టుకోవడానికి కూడా మనకు అవకాశం లేదు. అలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చాడు, దుర్మార్గమైనటువంటి యాక్ట్ని జగన్మోహన్ రెడ్డి. ఆ యాక్ట్ని రద్దు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు చెప్పి ప్రమాణ స్వీకారం రోజునే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దుపరిచినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. దాంతోపాటు ఈరోజు కూర్చున్నాము. ఇకపోతే మన గిరిజన ప్రాంతంలో మీ అందరికీ నేను చెప్తున్నాను, రాబోయే కాలంలో ఏదైతే సంక్షేమ పథకాలు రాబోతుందో అర్హులైన వాళ్ళందరం కూడా తీసుకుందాం.
ఆ నిబంధనలు ఏవైతే ఉన్నాయో నిబంధనలు కట్టుబడే మనం మన యొక్క సంక్షేమ పథకాలను మనం తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మీ అందరికీ ఇంకొకటి విన్నవించుకోవాలి. ఈరోజు 164 సీట్లు ఇచ్చారు. 164 సీట్లు ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం మొదలుకొని మొత్తం ఉత్తరాంధ్రలో పాడేరు, అరకు మాత్రమే మనం కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు లేకుండా అయిపోయాం. మరి అందరం కలిపి ఎమ్మెల్యేని, వైసీపీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. మరి ఆ ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్ళాలండి? ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి కదా. వెళ్ళాలా వద్దా? వెళ్ళాలా? మరి ఎక్కడికి వెళ్తున్నాడు ఆయన? ఎక్కడికి వెళ్తున్నాడు? వాళ్ళ నాయకుడు బెంగళూరు వెళ్తే బెంగళూరు వెళ్తాడు, వాళ్ళ నాయకుడు ఢిల్లీ వెళ్తే ఢిల్లీ వెళ్తాడు. ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళి మన సమస్యలు మాట్లాడాలా వద్దా? మరి మాట్లాడటం కోసమే కదా ఎమ్మెల్యేని చేశాం. దయచేసి
కార్లు ఉన్నాయి, బుల్లోరా బండి ఉంది అని తీసేశారండి. అది కాకుండానే మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కొండపోడులో ఎన్ని ఎకరాలు ఉన్నా కనీసం 10 బస్తాలు పండించడం కష్టమైనటువంటి ఈ గిరిజన ప్రాంతంలో కూడా కనీసం ఆలోచన చేయకుండా మనకున్నటువంటి ఎమ్మెల్యేలు మా పక్షాన పోరాటం చేయకుండానే 12 ఎకరాలు ఉన్నాయి, 15 ఎకరాలని మొత్తంగా తీయించేశారు. ఎంతోమంది బాధపడి మనం అప్పుడే అనాథలయ్యాం. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అలాగే ఎన్డీఏ కూటమిలో అక్కడ మోదీ గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పుష్కలమైనటువంటి ఈరోజు మన అభివృద్ధికి బాట కంకణం కట్టుకున్నారనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ సభాముఖంగా
కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క కలయికతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే 164 సీట్లు ఇచ్చారో ఆ సీట్లు ఇచ్చినటువంటి ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఒక ప్రధాన లక్ష్యంగా, ధ్యేయంగానే ఈరోజు కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంలో ఇది మంచి ప్రభుత్వం అనేటటువంటి కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రం అంతా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇది మంచి ప్రభుత్వం అని స్టిక్కర్ అంటించి ప్రజలందరికీ కూడా ఈ 100 రోజుల్లో ప్రభుత్వం ఏం చేసింది, పెన్షన్లు 4000 ఇస్తానన్న పెన్షను ఫస్ట్ తారీఖే సూర్యోదయం వచ్చే టైంకే గ్రామ సచివాలయ సిబ్బంది కూటమి నాయకులతో వెళ్ళి ఇస్తుంది. గతంలో 4000తో పాటు 3000 కూడా రూపాయలు కలుపుకొని జూలై 1న ఇవ్వడం జరిగింది. అంతేకాదు మెగా డిఎస్సి అని 16,437 పోస్టులకి నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. దాంతోపాటు అన్నా క్యాంటీన్లు, పాడేరులో కూడా అన్నా క్యాంటీన్ కూడా తొందరలోనే నిర్మించబడుతుంది, ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి రాబడుతుంది. అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ ఉందో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం కూడా జరిగింది. దాంతోపాటు మొన్న అనుకోని ఉపద్రవం లాగా వరదలు వచ్చాయి. విజయవాడ అంతా కూడా సగం ముంపు ప్రాంతాలకు వెళ్ళిపోయింది. అప్పుడు గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల్లో కూడా ఆయన ఎంత కష్టపడ్డారో మనమంతా కళ్ళారా చూసాం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల్లోకి వెళ్ళడమే కాదు, మోకాల్లోతు నీళ్ళల్లో ఆ నాయకులు నడిచెళ్తుంటే ఇక ప్రజలు ఎక్కడ ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా చూశారు. అలాగే ఆస్తి నష్టం జరిగినటువంటి ఇళ్లకి మొత్తం శుభ్రం చేసి అనారోగ్యం పాలు కాకోకుండా ఫైర్ సిబ్బందితో శుభ్రం చేసి, అలాగే నష్టపోయినటువంటి ఫ్యాన్లు కానీ ఫ్రిడ్జ్లు, ఏసీలు అన్నీ కూడాను ఉచితంగానే రిపేర్లు చేయించినటువంటి పరిస్థితి. అలాగే ఎప్పుడూ లేనటువంటి నష్టపరిహారాన్ని ఇచ్చారు. ఏదైతే పూర్తిగా మునిగిపోయిన ఇంటికి 25,000 రూపాయలు, ఫస్ట్ ఫ్లోర్కి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా గిరిజన ప్రాంతంలో చట్రాపల్లిలో ఏదైతే జరిగిందో ఆ చట్రాపల్లిలో జరిగినటువంటి ఆ కొండ చర్యలు విరిగిపోయినప్పుడు ఒక ఆమె చనిపోయినప్పుడు ఆమెకు 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ఆ సీలేరు రోడ్డు మొత్తం ఎక్కడికక్కడ గంటలు కొట్టుకుపోయి పోయిందో దానికి గిరిజన శాఖ మంత్రులు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో 6,000 ఎకరాలు పంట నష్టం జరిగినందుకు ఇప్పటికే అగ్రికల్చర్ వాళ్ళు కూడా అంతా సేకరించారు. దానికి హెక్టార్కి 25,000 రూపాయలని ఇస్తున్నారు. ఇలా గతంలో కన్నా ఇప్పుడు ఆర్థిక భారం అయినప్పటికీ ప్రజలకి సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో కూటమి ప్రభుత్వం ఉంది. అందుకనే ఇది మంచి ప్రభుత్వం అంటున్నాం. డెఫినెట్గా రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వం ఇంకా ప్రజలకు చేరువవుతాం, వాళ్ళకి సేవ చేసుకుంటాం, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు అభివృద్ధిని సంక్షేమాన్ని తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.